Hi hello welcome to Araku public voice. ఈ న్యూస్ చూసే కన్నా ముందు ఈ వీడియో చూద్దాం. స్వాతంత్ర భారతదేశంలో ఎన్నో ఏళ్లు దాటినా అభివృద్ధి అనే పదం ఇంకా కొన్ని గ్రామాలకు చేరలేదని ఈ క్షణం నొక్కి చెప్పవలసిన అవసరం ఉంది. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బాలాజీపేట సమీపంలోని కొత్తవీధి గ్రామం. అక్కడి ప్రజలు గత ముప్పై ఏళ్లుగా రోడ్డును నోచుకోలేదని తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు. ఇది మనకు కనిపిస్తున్న ఒక ఊరు సమస్య. ఇలాంటి కనిపించని గ్రామాలు ఎన్నో. వర్షాలు వస్తే గుంతలే, ఎండలు వస్తే దుమ్ము ధూళే. వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు ఎవ్వరూ రోడ్డు మీద నడవలేరు. బాధలు వర్ణాతీతం.
చింతపల్లి మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు చెండ వీరన్న. బాలాజీపేట కొత్త వీధిలో గత మా గ్రా బాలాజీపేట కొత్త వీధి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి మేము కూలి కూలి పని కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు సౌకర్యం లేదు. వర్షాకాలము యాక్సిడెంట్లు జరిగి చనిపోవడాలు ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మా సమస్యని మా మా సమస్య వెంటనే తీరుస్తారని బాలాజీపేట కొత్త వీధి తరపున మా మా గ్రామస్తుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అది కాకుండా అరకువేలి పర్యటనలో పవన్ అన్నగారు ఏంటంటే మాకు హామీ ఇచ్చారు. ఏ ఏ ఏ మారుమూల గ్రామానికైనా రోడ్డు సమస్య ఉంటే మేము తీరుస్తాను అనేసి హామీ ఇచ్చారు. కాబట్టి మేము తెలియజేస్తున్నాము. చింతపల్లి హెడ్ క్వార్టర్లోనే మా గ్రామం ఉంది. చింతపల్లికి మాకు పెద్ద డిస్టెన్స్ కూడా కాదు, పట్టి కొడితే ఒక రెండు కిలోమీటర్ల దూరం. దయచేసి కూటమి ప్రభుత్వం మా మా యొక్క సమస్యని పరిష్కరిస్తారని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం, ఉంటాను.
స్థానికులు ఒకవేళ ఆసుపత్రికి వెళ్ళాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా కిలోమీటర్ల దూరం నడిచి తీవ్ర ఇబ్బందులు పడుతూ వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్న గ్రామాలు ఆదివాసీ ప్రాంతాలలో ఎన్నో ఉంటాయి. ప్రభుత్వాలు, అధికారులు కనీస బాధ్యతను మర్చిపోయారేమో. అక్కడ ఉన్న స్థానిక నాయకులకు ఆ సమస్యలు కనిపించవా? ఇటీవల అరకు పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదివాసీ ప్రాంతాలలో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఆ హామీ ఏ స్థాయిలో అమలు జరుగుతుందో వేచి చూడాలి అని అక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ARAKU PUBLIC VOICE తరపున కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మేం ప్రశ్నిస్తున్నాం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటినా ఇంకెన్నాళ్ళు రోడ్డు కోసం వేచి చూడాలి? ఈ గ్రామం అభివృద్ధికి అర్హత కాదా? మేం ప్రశ్నిస్తున్నాం, ప్రభుత్వాలే బాధ్యత వహించకపోతే ఇక ఈ గ్రామాల అభివృద్ధికి లెక్క ఎవరు చేసేది? మేము ప్రశ్నిస్తున్నాం. అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ఇలా ముప్పై ఏళ్ళుగా ప్రజలు రోడ్ల కోసం పోరాడుతూనే ఉన్నా ఒక్కసారి కూడా నోరు మెదపడం లేదు కదా. మేం ప్రశ్నిస్తున్నాం, స్థానికంగా ఉన్న నాయకులు మీకు ఈ సమస్యలు పట్టవా? మీరు మీ స్వప్రయత్నాల కోసమా లేక ప్రజల కోసమా మీరు రాజకీయాలు చేసేది? మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి సమస్యలను వెలుగుతీసి సమస్య పరిష్కారానికి అడుగులు వేయండి.
అన్ని రాష్ట్రాలలో పర్యాటక అభివృద్ధి, IT పార్కులు, హైటెక్ నగరాల గురించి ప్రభుత్వాలు గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇప్పటికీ కొంతమంది పాదయాత్ర చేయలేని స్థితిలో ఎన్నో గ్రామాలు ఉన్నాయి. ఇది దేశానికి కళంకం. ఇది మనం చూడని గ్రామాల గలం. ఇప్పుడైనా స్పందించకపోతే ఈ ప్రశ్నలు ప్రభుత్వాల గదుల్ని కదిలించే వరకు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం.